హలో అండి, నేను doctor Kolli Ramadevi, Karthika Datta's IVF and fertility centre clinical head. ఈరోజు మనం ఎంతమందికి ఐవీఎఫ్ అనేది అవసరం అవుతుందో తెలుసుకుందాము. సపోజ్ ఇప్పుడు 100 మంది కపుల్స్ పిల్లలు లేని వాళ్ళు ఉన్నారనుకోండి, అందులో మనకి ఒక 30 మందికి ఐవీఎఫ్ అవసరం అవుతుంది. మిగతా 70 మందికి చిన్న చిన్న విధానాల ద్వారానే ప్రెగ్నెన్సీ వస్తుంది. అది ఎవరికి అవసరం అవుతుంది ఐవీఎఫ్ అనేది మనం ముందు వీళ్ళకి బేసిక్గా కొన్ని పరీక్షలు చేసి, ఫిమేల్స్లో కనుక అయితే basic test ultrasound scanning. Ultrasound scanning చేయడం వల్ల మనకి యూట్రస్ ఎలా ఉంది, ప్లస్ ఓవరీస్ ఎలా ఉన్నాయి అనే విషయం తెలుస్తుంది. ఓవులేషన్ 12వ రోజు చూస్తే ఓవులేషన్ ఎలా జరుగుతుంది అనే విషయం తెలుస్తుంది. తర్వాత next test tubal patency test. ఈ ట్యూబల్ పేటెన్సీ టెస్ట్ అంటే ట్యూబ్స్ అనేది ఫెలోపియన్ ట్యూబ్స్ ఓపెన్ అయ్యి ఉన్నాయా లేదా అనేది తెలుస్తుంది. ఫెలోపియన్ ట్యూబ్స్ అనేది న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలంటే ఫెలోపియన్ ట్యూబ్స్ అనేది కంపల్సరీ ఓపెన్ అయ్యి ఉండాలి. ఈ టెస్ట్ ఎలా చేస్తామంటే హిస్ట్రోసాల్పింగోగ్రఫీ అనేది ఎక్స్రే ద్వారా మనం తెలుసుకుంటాము. ఇది నెలసరి అయిన 7వ రోజు నుంచి 10వ రోజు తర్వాత 10వ రోజు లోపు ఈ టెస్ట్ చేస్తాము. నెక్స్ట్ హార్మోన్ టెస్ట్లు, వీళ్ళకి ఎగ్ రిజర్వ్ అనే టెస్ట్ ఎంత ఉంది, తర్వాత థైరాయిడ్, ప్రొలాక్టిన్ అనే టెస్టులు చేస్తాము. ఇవి బేసిక్గా పిల్లలు కావాల్సిన వాళ్ళకి చేసే టెస్టులు. అదే మగవారిలో అయితే కనుక సెమెన్ అనాలిసిస్ అనే టెస్ట్. ఈ సెమెన్ అనాలిసిస్ వలన మనకి చాలా విషయాలు తెలుస్తాయి. మనకి సెమెన్ కౌంట్ ఎలా ఉంది, మొటిలిటీ ఎలా ఉంది, మార్ఫాలజీ ఎలా ఉంది అనే విషయం తెలుస్తుంది. ఈ సెమెన్ టెస్ట్ కనుక మనకి బాగా తక్కువ ఉంటే కనుక మళ్ళీ సెకండ్ టెస్ట్ కూడా చేస్తాం, మళ్ళీ రిపీట్ చేస్తాం అనమాట. సెకండ్ టెస్ట్ రెండు సార్లు టెస్ట్ చేసిన తర్వాత కానీ మనం కన్ఫర్మ్ అవ్వము, అది ఎలా ఉంది వీళ్ళది కన్ఫర్మేషన్ తీసుకోము. వీళ్ళల్లో కూడా అవసరమైతే హార్మోన్ టెస్టులు చేయాల్సి వస్తుంది. ఈ బేసిక్ టెస్టులు చేసిన తర్వాత ఈ టెస్టులను బట్టి మనకి వీళ్ళకి ఏ రకమైన ట్రీట్మెంటు, మెడికల్ ట్రీట్మెంటా, లేదు వీళ్ళకి హార్మోన్స్ ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి వస్తుందా ఎగ్స్ రావడానికి, లేదు లాప్రోస్కోపీ చేయాల్సి వస్తుందా, లేదు ఐయుఐ చేయాల్సి వస్తుందా అనే విషయం మనం డిసైడ్ అవుతాం అన్నమాట ముందు బేసిక్ టెస్టులు చేసిన తర్వాత. ఇప్పుడు యంగ్ కపుల్ మనకి 25 to 30 years వాళ్ళు వచ్చారు. వీళ్ళకి ఫిమేల్కి ఓవలేషన్ బాగానే ఉంది, male factor, mild male factor ఉంది ఉంటే కనుక వీళ్ళకి మైల్డ్ మేల్ ఫ్యాక్టర్ ఉంటే మేల్కి యాంటాక్సిడెంట్స్, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ మాత్రమే చెప్తాము. వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికి ట్రై చేస్తాము 3 to 6 months. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ చాలామందికి వెయిట్ ఎక్కువ ఉంటే కనుక వెయిట్ రిడక్షన్ తీసుకోమని చెప్తాము. వీళ్ళలో 60% వీళ్ళకి న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ వస్తుంది. నెక్స్ట్ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాకపోతే 6 మంత్స్ తర్వాత కూడా నెక్స్ట్ విధానం, సెకండ్ స్టెప్ ఐయుఐ విధానం సూచించబడుతుంది. If fallopian tubes కనుక నార్మల్గా ఉంటే, ఫస్ట్ బేసిక్ టెస్ట్లోనే ఫెలోపియన్ ట్యూబ్స్ క్లోజ్ అయిపోయినాయి అనుకోండి, ఫెలోపియన్ ట్యూబ్స్ క్లోజ్ అయితే ఒకసారి ఐవీఎఫ్కి వెళ్ళే ముందు లాప్రోస్కోపీ అనే టెస్ట్ చేస్తాము. లాప్రోస్కోపీలో మనకి కూడా ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ అనేది మనకి బ్లాక్ అయిపోయి ఉన్నాయి అనుకోండి, డెఫినెట్గా వీళ్ళకి అదర్ పద్ధతుల ద్వారా ప్రెగ్నెన్సీ రాదు. సో కంపల్సరీ మనం ఐవీఎఫ్ అనేది వీళ్ళకి సూచించబడుతుంది అనమాట. ఫెలోపియన్ ట్యూబ్స్ ఒక్కోసారి హిస్ట్రోసాల్పింగోగ్రాఫ్లో ఈ పేషెంట్ కొంచెం ఇబ్బందిగా ఉండటం వల్ల ఫెలోపియన్ ట్యూబ్స్ మజిల్ స్పాజం అన్న ట్యూబ్స్ మూసుకుపోవచ్చు అన్నమాట. అందుకోసం మనం ఐవీఎఫ్కి వెళ్ళే ముందు ఒకసారి డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ టెస్ట్ చేయించుకుంటే బాగుంటుంది ఇటువంటి వాళ్ళు. తర్వాత next severe male factor. Male factor అంటే చాలా కౌంట్ చాలా తక్కువ ఉంటే, లెస్ దాన్ 5 మిలియన్స్, 10 మిలియన్స్ కన్నా తక్కువ ఉన్నప్పుడు, మొటిలిటీ బాగా తక్కువ ఉన్నప్పుడు హార్మోన్స్ టెస్ట్ చేస్తాము. హార్మోన్ లెవెల్స్ కనుక కూడా వాటిలో ఏమన్నా హార్మోన్స్ కాంప్రమైజ్ అయ్యి ఉంటే వాళ్ళని ఐసిఎస్ఐ విధానం ద్వారా మనం ట్రీట్మెంట్ చేయించుకోమని చెప్తాము. అలా కాకుండా కొంచెం బాగానే నార్మల్గా ఉంటే కనుక వాళ్ళకి హార్మోన్ లెవెల్స్ తక్కువ ఉంటే మగవారికి కూడా గొనడోట్రోఫిన్ ఇంజెక్షన్స్ ఇస్తే కౌంట్ పెరిగే అవకాశాలు ఉంటాయి. కొంతమంది ఫీమేల్స్లో thyroid problems, prolactin problems, hormone problems ఉండొచ్చు. వాళ్ళ కనుక ఈ హార్మోన్ ప్రాబ్లమ్స్ కరెక్ట్ చేస్తే న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మనకి 100 మంది కపుల్స్లో ఓన్లీ 30%కే మనకి ఐవీఎఫ్ కానీ ఐసిఎస్ఐ విధానాలు కానీ చేయాల్సి వస్తుంది. మిగతా వాళ్ళందరికీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అంటే weight reduction, exercise, healthy diet తీసుకోవటం, తర్వాత వీళ్ళకి ఏ టైంకి మనకి ప్రెగ్నెన్సీ ఫెర్టైల్ పీరియడ్ ఏంటని మనం చెప్పటం వలన వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ట్రై చేసుకోవచ్చు. ఐవీఎఫ్ అనేది, ఐవీఎఫ్ ఇక్సీ అనే విధానాలు కంపల్సరీ ట్యూబల్ బ్లాక్స్ ఉన్నప్పుడు, సివియర్ మేల్ ఫ్యాక్టర్ ఉన్నప్పుడు, లో ఎగ్ రిజర్వ్ చాలా తక్కువ ఉన్నప్పుడు, ఏజ్ ఫ్యాక్టర్ ఉన్నప్పుడు, అంటే 35 ఇయర్స్ లేదు 32-35 ఇయర్స్, 35 ఇయర్స్ ఇట్లా ఉన్నప్పుడు వాళ్ళకి ఐవీఎఫ్ కానీ ఇక్సీ కానీ సూచించబడటం జరుగుతుంది. సో పిల్లలు లేని వాళ్ళందరికీ ఐవీఎఫ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి మీరు ఫెర్టిలిటీ కన్సల్టెంట్ని కనుక మీరు సంప్రదిస్తే మీకు ఏ ట్రీట్మెంట్ అవసరం అవుతుంది అనే సూచనలు తీసుకుంటే మీకు హ్యాపీగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అందరికీ ఐవీఎఫ్ అనేది ఈ విషయం భయపడద్దు.